నెల క్రితం మనం byadigi market సంబంధించిన వీడియో చేశాము. అప్పుడు మార్కెట్లో ధరలు తక్కువగా నడుస్తుండే. ఇప్పుడు ఈ నెలైనా ధరలు పెరుగుతాయా లేదా అనే విషయము, అలానే ఈరోజు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయనే విషయము ఇక్కడున్న రైతుల దగ్గర మాట్లాడి అలాగే దళారుల దగ్గర మాట్లాడి మీకు తెలియజేస్తాం. కర్ణాటక market అయినప్పటికీ ఇక్కడికి కర్ణాటక రైతుల కంటే మన Telugu రైతులే చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది మాట్లాడి మీకు తెలియజేస్తాం. అన్న, మీ పేరు?
రామంజీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
దర్గా ఉన్నూరు.
అన్న, ఇక్కడికి ఏ వెరైటీ వేసుకొచ్చారు?
డబ్బీ వేసుకొచ్చినాను.
డబ్బి ఎంత పోయింది?
35,000 పోయింది.
35,000 పోయిందా? ఎన్ని ఎకరాల్లో పండించారన్న?
7 ఎకరాలు పండించినాను.
7 ఎకరాలు. ఎన్ని సంచులు వచ్చాయి?
200 సంచులు వేసుకొచ్చినాను.
200 సంచులు వేసుకొచ్చినారు.
దాంట్లో డ్యామేజ్ 20 సంచులు ఉండే, అంతా మంచికాయ. మాకు తెగిన ఫలితం అయితే లేదు.
లేదు.
ఏం చేస్తాము, అడిగేకి రాదు కదా ఇక్కడ.
అవునులేనా,
మనం మనకని టార్గెట్ అయితే రాలేదు.
రాలేదు. స్వామి, ఏం పేరు మీ పేరు?
రవికుమార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని పక్కన ఆరేకల్ నుంచి.
ఆరేకల్ నుంచి. ఇప్పుడు ఏ రకం వేసుకొచ్చారు మిరపకాయ ఇక్కడికి?
2043.
ఎంత వచ్చింది మీకు రేటు?
14.5 వచ్చింది.
14.5 వచ్చింది. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఆలూరు నుంచి వచ్చిన అత్తిబెల్ల గ్రామము.
అన్న, మీరు ఇక్కడికి ఏ రకాలు వేసుకొచ్చారు?
మేము ఒక్క రకం వచ్చేసి byadigi, తర్వాత సింజెంటా.
ఇప్పుడు byadigi ఎంత వచ్చింది?
byadigi వచ్చేసి 24,600 చిల్లర పోయిందన్న.
సింజెంటా ఎంత వచ్చింది?
సింజెంటా వచ్చి 16,000 చిల్లర పోయింది.
16,000 చిల్లర పోయింది.
16,000 చిల్లర.
మీ పేరేమన్నా?
శాశావలేనా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోనేనా.
ఆదోని. ఏ రకం మిరప వేసుకొచ్చారు?
కడ్డీ బ్యాడిగనా.
ఎంత పోయింది?
36,560 రూపాయలు.
36,560 రూపాయలు. అన్న పేరేమన్నా?
నా పేరు బసవరాజ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం.
మంత్రాలయం నుంచి వచ్చారు. ఏ రకం వేసుకొచ్చారు ఇక్కడికి?
411.
ఎంత పోయింది మీకు రేటు?
15,500.
Right sir. అన్న మీ పేరేమి?
చిరంజీవి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు తాలూకు మర్చిటాడ గ్రామం.
అన్న ఏ వెరైటీ వేసుకొచ్చారు ఇక్కడికి?
వీడికి సింజెంటా అన్న.
ఎంత పోయింది ఇక్కడ రేటు?
ఇప్పుడు 18, 19 పోతున్నాను.
19,000 పోతుంది. రైట్. అన్న మీ పేరేమి?
నా పేరు అహ్మద్ బాషా షేక్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కర్నూలు డిస్టిక్ డోన్.
ఇప్పుడు ఇక్కడికి ఏ వెరైటీ వేసుకొచ్చారన్న?
డబ్బి byadigi.
ఎంత పోయింది?
31,000 పోయిందన్న.
31,000 పోయింది. రైట్. అన్న పేరేమి?
కరుణాకర్.
ఎక్కడి నుంచి వచ్చారు?
దర్గా ఉన్నూరు, అనంతపురం డిస్టిక్.
దర్గా ఉన్నూరు నుంచి. మీరు?
దర్గా వన్నూరు నుంచి వచ్చినాము, అనంతపురం జిల్లా.
ఏ రకం వేసుకొచ్చారన్నా?
5531 వేసుకోవచ్చు.
మీదేనా?
5531 అన్న.
అన్న ఎంత పోయింది మీకు?
13,469 రూపాయలు పోయిందన్న మాది.
మీదేనా?
12,699 అన్న.
రైట్. ఏం పేరునా మీ పేరు?
నిజాముద్దీన్.
ఎక్కడి నుంచి వచ్చారు?
అనవాల్.
అవునా. ఇప్పుడు ఏ రకం మరి వేసుకొచ్చారు ఇక్కడికి?
కడ్డీ బ్యాడి.
ఎంత పోయింది?
33,500.
33,500 పోయింది.
99 రూపాయలు.
పేరేమి?
నాగిరెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ధ్యానకొండ, కొత్తపేట పక్కన పల్లె.
అంటే ఏ రకం వేసుకొచ్చారు ఇక్కడ?
డబ్బికాయ వేసుకొచ్చిన 30,320 రూపాయలు పోయింది.
రైట్. అన్న పేరు?
రామంజనేయులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
దర్గా ఉన్నారు.
దర్గా ఉన్నారా? ఏ రకం వేసుకొచ్చారు?
డబల్ 49.
ఎంత పోయింది అన్న రేటు?
13,000 పోయినాయి.
13,000 పోయింది. రైట్ సార్ నమస్కారం.
నమస్కారం.
మీ పేరేం సార్?
నా పేరు పివి చరణ్ తిమ్మట్, షాప్ వాళ్ళది.
సార్ ఇప్పుడు byadigi మార్కెట్లో ఏ ఏ రకాలు వస్తున్నాయి సార్ ఇక్కడికి?
అన్ని రకాలు వస్తున్నాయి. byadigi వెరైటీ వస్తుంది, డబ్బీ వస్తుంది, కడ్డీ వస్తుంది, 2043, 5531, ఇండో 5 అన్ని క్వాలిటీ వస్తుంది.
సార్ ఇప్పుడు 2043కి ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎలా నడుస్తుంది?
ప్రజెంట్ అంటే 12,000 నుంచి 14, 18 దాకా ఒక క్వాలిటీ. రోజ్ కలర్ ఉంటే ఇది వస్తుంది, కార్పెట్ కలర్ వస్తుంది 16,000 నుంచి 23 దాకా పోతుంది.
సూపర్ 10కి ఎలా ఉంది సార్ రేటు?
సూపర్ 10 14,000 నుంచి 16,000 దాకా పోతుంది.
కడ్డీ బ్యాడిగికి?
కడ్డీ byadigi పోయిన వారానికి ఈ వారానికి ఒక 500 తక్కువ.
డబ్బీ byadigi?
డబ్బీ byadigi 35 నుంచి 45, 48 దాకా పోతున్నాయి.
సార్ ఇప్పుడు guntur మిరకాయ కూడా వస్తుంది ఇక్కడికి, దానికి ఎలా ఉంది రేటు?
guntur మిరకాయలు వస్తుంది. అదే ఇప్పుడు చెప్పిన కదా సూపర్ 10 14,000 నుంచి 16,500 అంతే.
తేజ రకంకి?
తేజ రకం ఇక్కడ ఎక్కువ రాలేదు, ఎందుకంటే ఇక్కడ అట్లా కొట్టుకోవడం లేదు. guntur market ఎక్కువ. ఇక్కడ వస్తే కూడా 16,000 18 తక్కువ పోతుంది.
ఇప్పుడు number 5 sir?
Super Indo 5, Indo 5 వచ్చి 16,000 నుంచి 18 టాప్ వస్తాయి.
18,000 ఫార్మర్స్కి.
మెయిన్ ఫార్మర్స్ అంటే ఇక్కడ మన market కి కడ్డీ బేడగా అంటే డబ్బే 553 మెయిన్ మన byadigi మార్కెట్కి.
చూశారు కదండి, మనం రైతుల దగ్గర మాట్లాడాము, అలానే దళారుల దగ్గర కూడా మాట్లాడాము. మనం పోయినసారి వచ్చినప్పుడు కూడా రేట్లు తక్కువగానే నడుస్తున్నాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే అలానే కనపడుతుంది మాకి. కొంతమందికి మంచి ధర వచ్చింది, చాలా మందికి మధ్యస్థ ధర వచ్చింది, ఇంకొంతమందికి తక్కువ ధర వచ్చింది. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే మనం ఈ సంవత్సరానికి mirapa ధరలు చాలా తక్కువగా ఉన్నాయి. అన్ని పంటలతో పోల్చుకుంటే mirapa పంటకి చాలా పెట్టుబడి పెడతా ఉన్నారు రైతులు. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి తగిన ధరలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. చనిపోతా అని తెలిసి యుద్ధం చేసేవాడు సైనికుడైతే, తను నష్టపోతాడని తెలిసి కూడా వ్యవసాయం చేసి మన కోసం వ్యవసాయం చేసి మన కడుపు నిండా అన్నం పెట్టేవాడు రైతు. అలాంటి రైతుకు మంచి ధర కల్పించాలని కోరుకుంటున్నాం. మీకు నెక్స్ట్ ఏ market వివరాలు కావాలో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము అక్కడికి వెళ్ళి ఆ market వివరాలు మీకు తెలియజేస్తాం. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ గణేష్, మీరు చూస్తున్నారు Mohan agrimall channel.